హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ యాంకర్ సింగర్ మంజులేరా. Welcome to R L R media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. RLR media ప్రేక్షకుల కొరకు సిరిపురం, జనగాం జిల్లా నుంచి సిరిపురం గ్రామం నుండి మనకి సింగర్ రావడం జరిగింది. సో వీళ్ళు ఐదుగురు కలిసి పొద్దున్నే పాటలు పాడాలి పాటలు పాడాలని ఎంత పొద్దుగాల వచ్చిరో అంతే ఉత్సాహంతో పాటలు పట్టుకుని సిద్ధంగా ఉన్నారు. నమస్తే అమ్మా, బాగున్నారా?
నమస్తే, బాగున్నావా?
ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు నీలమ్మ.
నీలమ్మ. నీలమ్మ నీ మొగుడంట నిమ్మల సుఖారైడు, ఏడేడంతో రాలా బంగుల గట్టెనే నీల, ఏడేడంతో రాలా బంగుల గట్టెనే నీల, బంగుల గట్టెనే నీల, బంగుల లోపల నీల, బంగుల లోపల నీల నిన్నే ఉంచెనే నీల, బంగుల లోపల నీల నిన్నే ఉంచెనే నీల. నీలా అనేసరికి గుర్తుకొచ్చింది. మరి మీ ఆయన పాటల కోసం అంత దూరం నుంచి పంపించింది కాబట్టి నీ మీద ఎంత ప్రేమతో ఉంటే పాటల కోసం అంత దూరం నుంచి ఇక్కడ పంపించిండు. సో మరి ఏం పాట పాడుతున్నారు ఫస్ట్?
ఏడు మెట్లది మంచే ఎక్కితే దిగరాదు, దిగితే ఎకరాదు, మూడోగా మెట్టుకొచ్చి ముదులిచ్చి పోవేన నవనాటి సిలుక, ముదులిచ్చి పోవేన నవనాటి సిలుక. నువ్వు మంచే దిగకున్నా నాతో మాట్లాడకున్నా మట్టి పిల్లలతోటి మరణమే బాలానా నవనాటి సిలుక, మరణమే బాలానా నవనాటి సిలుక. పందుము చక్కెర తెచ్చి మంచే పాదుకు పోసి చీమలు తిన్నాయని చిన్న పోయినావాన నవనాటి సిలుక, చిన్న పోయినావాన నవనాటి సిలుక. నువ్వు మంచే దిగకున్నా నాతో మాట్లాడకున్నా మట్టి పిల్లలతోటి మరణమే బాలాన నవనాటి సిలుక, మరణమే బాలాన నవనాటి సిలుక. నీ జొన్న లాతు నా జొన్న లాతుంది, నీ జొన్న ముదురుంది, లాతా జొన్నలు పెడతా దిగిరావే సిలుకాన నవనాటి సిలుక, దిగిరావే సిలుకాన నవనాటి సిలుక. నీ బర్రె ముదురుంది నా బర్రె లాతుంది, లాతా జొన్నులు పెడతా దిగిరావే సిలుకాన నవనాటి సిలుక, దిగిరావే సిలుకాన నవనాటి సిలుక. నువ్వు మంచే దిగకున్నా నాతో మాట్లాడకున్నా మట్టి పిల్లలతోటి మరణమే బాలాన నవనాటి సిలుక, మరణమే బాలాన నవనాటి సిలుక.
సూపర్ ఉంది, ఎంత బాగుంది పాట. సిలక మీద ఎంత చక్కగా పాడిరో, ఎంత చక్కగా కైగట్టిరో ఈ పాట. అంటే మంచం మీద ఉంది, జొన్నలు అయి తింటుంది, రాకపోతే రాయి తీసుకొని వేస్తాం కదా లేచిపోకపోతే. సో మట్టి పెళ్ళతోనే మరణం ఉంది. అసలు నిజంగా ఎవరు ఇచ్చిరమ్మా ఈ పాట మీకు?
మేమే నేర్చుకున్నాం.
ఆ అంటే నేర్చుకోవడం అంటే ఎవరి ద్వారా?
మేము కలుపులలో వాడుకుంటాం మేడం, అందుకు మాకు గుర్తుకుంటాయి.
ఓకే, బాగుంది పాట. ఎవరు పాడుతుంటే నేర్చుకున్నాం అంటున్నా.
మా అమ్మ ఇట్లా వాడుతుంటే
అయ్యమ్మ, అందరికి ఇక్కడికి వచ్చిన అందరికి అమ్మలే ఖచ్చితంగా.
మేము చిన్నప్పటి నుంచి కలువకోయనే పోయినాం మేడం, చదువుకోలే మేము, చదవలే.
ఏం చదవలే, పాటలు బాగా వచ్చింది, మస్తుంది, గొంతు బాగుంది, పాట కూడా బాగుంది.
అప్పుడు
ఇది
అప్పుడు చేయనికడి పాటలే మేడం ఇవి.
వెనకటి పాటలే. ఇప్పటి ఇప్పుడు పాటలు వస్తాయా మరి ఏమన్నా?
ఇప్పుడు పాటలు అన్ని సినిమా పాటలు ఇక గవి గవి ఏమొస్తాయి
జానపద పాటలు చాలా ఉన్నాయి కదా ఇప్పుడు, ఏమన్నా వస్తాయా?
ఇప్పటి.
ఇక సడన్ గా రావాలంటే రావు.
సడన్ గా రావు. ఓకే, మరి నీకు గుర్తుకొచ్చే పాట ఏంటిది ఇంకోటి?
నీ రెండొందలు రో సోమయో నై రెండొందలు రో సోమయో నై రెండొందలు రో సోమయో, ఇద్దరము కూడుదాము సోమయో బరు బండెక్కుదాము సోమయో బరు బండెక్కుదాము సోమయో, బరి బండెక్కుదాము సోమయో బంజెల్ర దిగుదాము సోమయో బంజెల్ర దిగుదాము సోమయో, ఇవేమి ముక్కలు రా సోమయో ఇంతింతలా ఉండే సోమయో ఇంతింతలా ఉండే సోమయో, మద మాంసము తిన్నా మంజుల మదిగొల్ల కురవన్నే మంజుల మదిగొల్ల కురవన్నే మంజుల, చేతి వేడిలు చూసి సోమయో సెల్మోడనుకుంటి సోమయో సెల్మోడనుకుంటి సోమయో, కళ్ళు బేడీలు చూసి సోమయో కాపోడనుకుంటి సోమయో కాపోడనుకుంటి సోమయో, బలిసిన ఏంటోచి మంజుల నన్ను బాధ పెట్టాకే మంజుల నన్ను బాధ పెట్టాకే మంజుల, చెడినా ఏంటోచి మంజుల నన్ను సేరబెట్టాకే మంజుల నన్ను సేరబెట్టాకే మంజుల.
ఉమ్. అయిపోయిందా? మంజుల మీద బాగా తీసుకొని వాడినాగా.
నీ పేరు కూడా మంజులనే కదా మేడం, అందుకే నాకు నవ్వుతుంది.
ఓ, ఈ పాట ఉండడమే మంజుల మీద ఉందా? ఏమో నన్ను చూసి నా మీద ఏమైనా వాడివేమో అనుకుంటున్నా.
లేదు మేడం, అగో మా వదిన కూడా మంజులనే, మా ఇంకో మా చెల్లె కూడా ఉంది మంజుల.
ఉమ్, అందరు మంజులలు మంచిగా. ఒక్క సిరిపురం అంటే చీరలు, మీ ఊర్లో చీరలు అల్లుతారా, నేస్తారా?
మేయరు
ఆ, చీరలు అంటే ఇక్కడ వేరే సిరిపురం దగ్గర నేస్తారు. సో మంచి ఐదు ఒక్క తిరిగి చీరలు, గాజులు కూడా సేమ్ ఉన్నట్టుగా.
మా ఇద్దరికే ఉన్నాయి మేడం.
సో మంచిగా వాడిన పాట బాగుంది. ఇప్పుడు ఏం చేస్తారు మరి?
మేము వ్యవసాయమే చేస్తాం మేడం.
వ్యవసాయం చేస్తారు. సో మరి పంటలు ఏం పంటలు పండిస్తారు?
పత్తి మేడం, పత్తి వరి
పత్తి, వరి. మీ ఆయన ఏం చేస్తారు?
వ్యవసాయమే మేడం. మేము వ్యవసాయం పనే చేస్తాం, మాకు చదువు రాదు కదా మేడం.
ఉమ్. ఉమ్. చదువు రాకుంటే వ్యవసాయం, చదువుకున్నారు కూడా వ్యవసాయం చేస్తూనే ఉంటారు.
వాళ్ళు ఏం చేస్తారు మేడం, మా మా పొద్దాక మాతోటి చేయాలంటే చేస్తారా, చేయరు కదా.
ఉమ్.
మేము పొద్దుగాల పోయి నైట్ ఏడు గంటల దాకా ఉంటాం, వాళ్ళు ఉంటారు అట్లా.
ఉమ్, ఏడు గంటలు అనుకుంటారా? నీలమ్మ నేను ఇలాగా మంచిగా భర్త మీద నీలమ్మ నీ మౌన పాట అన్నాక మరి మీ ఆయన మీద ఏమన్నా సేమ్ పాటలు?
మా ఏమిటి ఏం రావు
ఉమ్. ఏం రావా?
రావు.
సరే, మరి నీకు ఇంకేం పాటలు వస్తాయి మరి?
ఊరుకు ఉత్తరాన లాలా ఉయ్యాలో ఊడాల మరి నుండే లాలా ఉయ్యాలో ఊడాల మరి కింద లాలా ఉయ్యాలో, కోమెల్లి పుట్టుండే లాలా ఉయ్యాలో కోమెల్లి పుట్టాల లాలా ఉయ్యాలో, కోడే నాగన్నుండే లాలా ఉయ్యాలో, మూత దింపి నాగన్న లాలా ఉయ్యాలో, ముప్పై ఆరు గుడ్లు పెట్టేలాలా ఉయ్యాలో, నడుము దింపి నాగన్న లాలా ఉయ్యాలో, నలభై ఆరు గుడ్లు పెట్టేలాలా ఉయ్యాలో, తోక దింపి నాగన్న లాలా ఉయ్యాలో, తొంభై ఆరు గుడ్లు పెట్టేలాలా ఉయ్యాలో, పసలకాడి పోరాడు లాలా ఉయ్యాలో, పిట్టాల గుడ్ల నీలాల ఉయ్యాలో, పిసికి గంపల పెట్టేలాల ఉయ్యాలో, పాముల పిల్లల ఈలాల ఉయ్యాలో, పారిపోయినాయి అవి లాలా ఉయ్యాలో. ఒక్కరు వాడాలంటే దమ్మొస్తుంది మేడం.
ఉమ్.
మేము నిన్న మొన్న ఏం చేసేది, అందరం కలిసి ఒకరు వాడుతుంటే అందరు కోరస్ అందుకునేది.
ఉమ్.
మాకు ఒకరొకరు వాడాలంటే దమ్మొస్తుంది.
అందం వస్తుంది. అందుకని ఐదుగురు కలిసి వచ్చినారు మంచిగా. ఐదుగురు కలిసి వచ్చి ఒకరొకరు
ఒకరు వాడుతుంటే అందరం కోరస్ అందుకునేది.
చేలల మీద ఏం రావా పాటలు మంచిగా? ఇంకా పత్తి చేల మీద, వరి చేల మీద
పత్తి చేనుల మీద, వరి చేనుల మీద నాకు మేడం
బతుకమ్మ పాటలు, బోనాల పాటలు
బతుకమ్మ పాటలు అంటే వస్తాయి కానీ అది అయిపోయింది కదా మేడం.
అయిపోతే ఏమైతుంది, పాడండి.
పాడ పండుగ అయిపోయింది కదా ఇప్పుడు
ఆ పాడే పాటలు ఎప్పుడుండే పాట.
కదా అని అందుకే.
ఆ పాడండి, మీకు వచ్చిన పాటలు పాడండి.
చిక్కుడు ఆకుల ఉయ్యాలో, శివ సద్ది గట్టి ఉయ్యాలో, పోదాము సిత్తారి ఉయ్యాలో, వమ్మాయి బంతి ఉయ్యాలో, ఆడేవాళ్ళు ఉన్నారు ఉయ్యాలో, వమ్మాయి బంతి ఉయ్యాలో, అమ్మకు తమ్ముళ్ళు ఉయ్యాలో, మనకు మామళ్ళు ఉయ్యాలో, మామలందరు గుడి ఉయ్యాలో, బాయి తోడి చిరి ఉయ్యాలో, బాయిలా ఏముంది ఉయ్యాలో, బంగారు బిందె ఉయ్యాలో, బిందెలా ఏముంది ఉయ్యాలో, చామంతి కట్ట ఉయ్యాలో, చామంతి కట్టల ఉయ్యాలో, మొద్దులీరన్న ఉయ్యాలో, మొద్దులీరన్నకు ఉయ్యాలో, ఏమేమి సొమ్ములు ఉయ్యాలో, పెసరగాయ బొబ్బలు ఉయ్యాలో, పేనిండా సొమ్ములు ఉయ్యాలో, నూగాయ బొబ్బలు ఉయ్యాలో, నూటొక్క సొమ్ములు ఉయ్యాలో.
బాగుంది. ఇంకేముంది, అట్లనే ఒక్కరే పాడుతూనే ఉండు కదా, అట్లనే ఒక్కరు పాడుకుంటూ పోతూనే ఉండాలి. ఓకే, మనుషులు ఎప్పుడు, జనాలు ఎప్పుడు తోడు ఉండాలంటే ఉండలేరు కదా.
ఉండలేరు కానీ జర ఇక కోరస్ అందుకుంటే మంచిగా వస్తాయి కదా మేడం పాటలు.
ఉమ్, అంతేనా? ఓకే. ఇలాంటిది నాగన్నది బాగుంది, ఆయనతో వాడితే అయిపోగా.
అది గంతే ఉంటది అంతే.
అంతేనా? పిల్లలైనాక పారిపోయిన అంతే ఇక. మరి పిల్లలు ఇట్లా అయినా పిల్లగానే అన్నాయా అని
దిగు దిగు నాగన్నా నాగా దిగా సుందరి నాగో నాగా దిగా సుందరి నాగో నాగా, పిల్లలకి ముగ్గు పెట్టి నాగా ఇంట్లో మల్లెలు వరిసో నాగా, ఇంట్లో మల్లెలు వరిసో నాగా, మల్లెళ్ళు జడగొట్ట నాగా, బలల్లు లేరు నాగో నాగా, బలల్లు లేరు నాగో నాగా, పక్కన పదివేల నాగా మసాల గల నాగో నాగా, మసాల గల నాగో నాగా, మచ్చ మచ్చకు నీకు నాగా మంత్రమేయగలనో నాగా, మంత్రమేయగలనో నాగా, నీతోక జిట్టెడురా నాగా, నీ పడిగె మొంటెడురో నాగా, నీ పడిగె మొంటెడురో నాగా.
మొత్తం నాగన్న పాటలు ఎక్కువ వస్తుంది నీలమ్మ.
నీకంటే ఎక్కువ వస్తాయా మేడం? మీరు ఈ ఊరు ఆ ఊరు ఈ ఊరు తిరిగి వాటిని పాడతారు కదా, మీకే ఎక్కువ వస్తాయి.
ఉమ్, నేనేమంటా, నా పాటలు చూసిరా ఎప్పుడన్నా? విన్నారా?
ఇన్లేం అంటే విన్నాం కానీ ఇప్పుడు మా లీడర్ చెప్పేదాకా చూడలేము మేము.
ఉమ్,
చూసిన నిన్ను యూట్యూబ్లో కానీ అంతా చూడలే ఇక.
ఉమ్. అంతా చూడలే, కొంతే చూసి. మళ్ళీ వచ్చేసరికి మరిన్ని పాటలతోటి మళ్ళీ సారి రావాలి, మంచిగా వాడాలి. ఇప్పుడు కూడా చాలా బాగా వాడారు నీలమ్మ గారు, super. Thank you so much అమ్మా.
Thank you madam.